Missile technology control regime అని చెప్పి ఒక ఒప్పందం. సో బిగినింగ్లో భారత్ ఇందులో సంతకాలు చెయ్యలేదు. ఇవాళ మనము ఈ గ్రూప్లో జాయిన్ అయ్యాం. సో ఇది ఇప్పుడు ఎంత పెద్ద ఫలితాలను ఇస్తుంది అంటే చూడండి, మొన్న అండమాన్ నికోబార్ ఐలాండ్స్ దగ్గర, అంటే ఇది ఒక ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్గా మనం ఇవాళ మారుస్తున్నాము. ఇక్కడ మనము ఈ పెట్రోల్కి సంబంధించిన రిగ్గింగ్ అనండి, డిగ్గింగ్ అనేది మొదలుపెట్టాం. సో ఇక్కడ ఒక డిఆర్డిఓకి సంబంధించి ఒక టెస్ట్ జరిగింది. దేనికి సంబంధించి అంటే the ultimate BrahMos. మీకు ఈ బ్రహ్మోస్ టెస్టింగ్ జరిగిన తరువాత, అంటే ముందు మనం అనౌన్స్ చేస్తామండి, నో ఫ్లై జోన్ అని అంటాం. అంటే డొమెస్టిక్ ఎయిర్ క్రాఫ్ట్స్ అనండి, అలాగే విదేశాలకు అంటే ఒక శ్రీలంక అనండి, చైనా అనండి, మాల్దీవ్స్, వీళ్లకు మనము నో ఫ్లై జోన్ అనబడే అనౌన్స్మెంట్ ఇస్తాం. ఎందుకు అంటే ఒక్కసారి బ్రహ్మోస్ని మీరు ఆన్ చేసిన తరువాత ఇది రయ్యమని టూ పాయింట్ ఎయిట్ మ్యాక్స్ స్పీడ్లో మీకు అంతరిక్షంలోకి వెళుతున్నప్పుడు ఎక్కడైనా మీ శత్రువు అనండి, లేదా మీకు ఇతర దేశాలు నైబర్హుడ్ ఫ్లైట్స్ ఏమైనా క్రాస్ అయితే మీకు అంతే మటాష్. కాబట్టి మనం నో ఫ్లై జోన్ ఆర్డర్స్ అనేవి ఆల్రెడీ ఇస్తాం, మూడు రోజులకు ముందే ఇస్తాం. సో మొన్న ఇచ్చాం, చైనా వాడికి వెళ్ళింది, పాకిస్తాన్ వాడికి వెళ్ళింది, మాల్దీవ్స్ లాంటి దేశాలకు. ఓహో, ఏదో ఒక టెస్ట్ జరగబోతుంది. ఏమిటి ఈ టెస్ట్ అంటే, ఒక్కసారి ఇవాళ చైనాకు సంబంధించిన డిఫెన్స్ రంగములో ఒక కలకలం. ఎందుకు అంటే ఏకంగా బ్రహ్మోస్ బ్రహ్మోస్ అనబడే మిజైళ్లు తొమ్మిది వందల కిలోమీటర్లు రేంజ్ అండి. అంటే ఒకప్పుడు మీరు గమనించారనుకోండి, రెండు వేల పదహారులో మీకు టూ సిక్స్టీ కిలోమీటర్స్ మాత్రమే, టూ సిక్స్టీ అన్నారు, తర్వాత టూ నైంటీ దాకా తీసుకువెళ్ళారు, త్రీ హండ్రెడ్ దాకా వెళ్ళలేదు. ఎందుకు? ఈ మిసైల్ టెక్నాలజీ కంట్రోల్ రీజన్ అనబడే ఈ గ్రూప్లో మనం ఉండాలి. అప్పుడు మనం లేవు, మనకు అవసరం లేదు. ఎందుకంటే అప్పటికే మనం చైనాతో యుద్ధము చేయాల్సిన అవసరం లేదు, వాడితో ఎటువంటి ఘర్షణ లేదు. ఎప్పుడు? రెండు వేల పదహారులో. కాబట్టి ఈ గ్రూపు మాకు వద్దు అనుకున్నాం. కానీ రెండు వేల ఇరవైలో చైనాతో స్టాండ్ ఆఫ్ వచ్చిన తర్వాత ఒక పగ, చైనా వాడిని ఏదో ఒక రకంగా దెబ్బ కొట్టాలి, నువ్వు నా సరిహద్దుల్లోకి వచ్చి నన్ను బెదిరిస్తావా, నీ అంతు చూస్తాము అని చెప్పి మనం డిసైడ్ అయ్యాం. అక్కడ నుంచి మన దగ్గర ఉండే బ్రహ్మాస్త్రము బ్రహ్మోస్ కాబట్టి దీని మీద డిఆర్డిఓ వాళ్ళు వరస పెట్టి పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. మనము ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్కి వచ్చామండి. తరువాత సెవెన్ ట్వంటీ కిలోమీటర్స్ రేంజ్ను, అంటే పాకిస్తాన్లో ఏ నగరాన్నైనా కూడా మనం ఈ బ్రహ్మోస్ ద్వారా దాడులు చేసి ధ్వంసము చేయగలం. ఎవ్వడు ఆపలేడు. బ్రహ్మోస్ స్పీడ్ ఇవాళ ఏ ఒక మిజైల్కి కూడా లేదు. ఈరోజు మనం ఏం మాట్లాడుతున్నాము? తొమ్మిది వందల కిలోమీటర్లు. సో ఇది ఒక ఎక్స్ట్రాడినరీ పరీక్ష. ఇది తెలిసిన తరువాత చైనా వాడికనండి, పాకిస్తాన్ వాడికి ఇది ఏంటి వీళ్ళు అంటే ప్రతిరోజు కూడా ఇది చూడండి friends, Brahmos super sonic cruise missile అండి. మీకు ఇది బాలిస్టిక్ మిజైల్ కాదండి. బాలిస్టిక్ మిజైల్ అంటే ఇక్కడ బయలుదేరితే మీకు అంతరిక్షంలోకి వెళ్ళి నేరుగా మీ టార్గెట్ని ఛేదించగలదు. కాబట్టి మీ దగ్గర పవర్ఫుల్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయనుకోండి, మీరు ఇలాగ ఒక బాలిస్టిక్ మిజైల్ని ఛేదించగలరు. కానీ బ్రహ్మోస్ యొక్క స్పీడ్ ఒక సూపర్ సానిక్ క్రూజ్ మిజైల్ కదా, ఇది చాలా లో ఆల్టిట్యూడ్లో ఎగురుతుందండి. ఎంత వేగంగా వెళుతుంది అంటే మీకు శత్రువు రేడార్లు కనిపెట్టేలోగే మీకు దాడులు జరిగిపోతాయి. కాబట్టి బ్రహ్మోస్ అంటే ప్రతి ఒక్క దేశము కూడా భయపడుతుంది. రేపు మనం ఏం చేస్తున్నాము, హైపర్సానిక్ బ్రహ్మోస్ మిజైల్స్ తీసుకొస్తున్నాం. ఇప్పుడు two point eight Mach speed అని మాట్లాడితే రేపు ఇదే మీకు బ్రహ్మోస్ హైపర్సానిక్ అన్నప్పుడు ఫైవ్ ప్లస్ ఉంటుందండి, ఎయిట్ దాకా, ఎయిట్ మ్యాక్ స్పీడ్లోకి వెళ్ళడానికి కూడా మనం ఇవాళ డిఆర్డిఓ వాళ్ళు పరిశోధనలు చేస్తున్నారంటే ఇది ఎంత పెద్ద విషయమో చూడండి. ఇదంతా మన భారత్లో ఒరిస్సా దగ్గర, అండమాన్ నికోబార్ ఐలాండ్స్ దగ్గర పెద్ద పెద్ద పరీక్షలు. సో ఇదంతా కూడా శత్రు దేశాలకు ఎక్కడో తెలియని ఒక భయము. ఇంతలాగా వీళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటే చెప్తున్నాను కదా, ఆసియా ఖండంలో చైనానే మన నంబర్ వన్ శత్రువు అండి. వాడి దగ్గర ఎలాంటి ఆయుధాలు ఉన్నా వాటికి రెండింతలు బెటర్ వెపన్స్ మన దగ్గర ఉండాలి. ఇవాళ ఏం జరిగిందో చూడండి, అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో మీరు ఇంత పెద్ద పరిశోధనలు బ్రహ్మోస్ విషయంలో చేశారు. రేపు లడాక్ దగ్గర మీరు సుఖాయ్ విమానాల్లో ఇవే బ్రహ్మోస్ ఆల్రెడీ మనం చేసాం. డెప్సాంగ్ వ్యాలీ అనండి, మొన్న మాట్లాడిన ఈ కారాకోరం రేంజ్ దగ్గర మనకు ఒక ఎయిర్ బేస్ ఉందండి. సో ఇక్కడ మనము సుఖాయ్ విమానాల్లో బ్రహ్మోస్ని డిప్లాయ్ చేసాం, చాలా వీడియోస్లో నేను మాట్లాడాను. అదే ఇవాళ ఈ తొమ్మిది వందల కిలోమీటర్లు రేంజ్ ఉండే బ్రహ్మోస్ని మీరు మీ రాఫల్ విమానాల్లో, సుఖాయ్ విమానాల్లో ఫిట్ చేశారు. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఒకవేళ చైనా వాడు అడ్డదిడ్డంగా ప్రవర్తించాడు, తప్పు తప్పుగా ప్రవర్తించాడు, మనమేదేదో సర్వీలెన్స్ పెడదామని అనుకున్నాడు, ఏదో ఒక గొడవ జరిగింది. మనము లిటరల్గా చైనాలో అంటే టిబెట్లో ఉండే హూటాన్ అనబడే ఒక ఎయిర్ బేస్ని ఎంచుకున్నాం అనుకోండి, బ్రహ్మోస్ ఇక్కడి నుంచి ఆన్ చేసాం అనుకోండి, మీకు నైన్ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ కదండి. హూటాన్ ఎయిర్ బేస్ ఎంత అండి, ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ మాత్రమే. అంటే ఇంతకు ముందు మనం పరిశోధించిన ఆ బ్రహ్మోస్ని వాడినా కూడా హూటాన్ ఎయిర్ బేస్ని తుక్కు తుక్కుగా మనం ధ్వంసము చేయగలం. ఇక అక్కడి నుంచి వెళ్ళామనుకోండి కాశ్మీర్ని మాట్లాడతారు. ఇక కాశ్మీర్ ఎయిర్ బేస్ అన్నారనుకోండి నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు, అంటే అక్కడ వాడు జే ట్వంటీ అనొచ్చు, జే టెన్ అనొచ్చు, జే సిక్స్టీన్ లాంటి యుద్ధ విమానాలు సిద్ధము చేసుకున్నా కూడా అంత హై ఆల్టిట్యూడ్లో వాడు ఆ విమానాలను ఆ ఇంజిన్ స్టార్ట్ చేయడం కూడా కష్టమే. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, మన బ్రహ్మోస్ మిజైల్స్ డైరెక్ట్గా వెళ్ళి వాడి ఎయిర్ బేసెస్ను వాడు మేల్కొనే లోపల ఇవన్నీ కూడా జరిగిపోతాయి. కాబట్టి మనం ఏం చేస్తున్నాం, ఆ రేంజ్ని పెంచుకుంటూ వెళ్తున్నాం. రేపేం జరుగుతుంది, సౌత్ చైనా సీ దగ్గర వాడి యుద్ధ నౌకలు, వాటిలో వాడు డిప్లాయ్ చేసుకున్న మిజైల్స్, అక్కడ దాడులు జరగాలన్నా కూడా ఈ బ్రహ్మోస్ యొక్క నైన్ హండ్రెడ్ రేంజ్ అని ఏదైతే మాట్లాడుతున్నామో మనకు చాలా పెద్ద అడ్వాంటేజ్ని క్రియేట్ చేయగలదు. ఇంకా రాఫెల్ లాంటి యుద్ధ విమానాల్లో కూడా ఎన్నో మిజైళ్ళు ఉన్నాయి, వాటిని తీసేసి లేదా వాటి పక్కన ఈ బ్రహ్మోస్ని ఫిట్ చేస్తే, ఇది కూడా మనం ఆలోచిస్తున్నాం. అంటే మీకు రష్యా వాళ్ళ టెక్నాలజీ ఎంత గొప్పగా ఉంటుందంటే వీటిని మనం ర్యామ్ జెట్ అని అంటాం. అంటే బ్రహ్మోస్లో మనం వాడే ఇంజిన్ ఏదైతే ఉందో దీన్ని ర్యామ్ జెట్ ఇంజిన్ అని చెప్పి చెప్తాం. చూడండి, రామ్ అని చెప్పాలి, రామ్ జెట్ అని చెప్పాలి. సో రష్యా వాళ్ళు మనకిచ్చిన టెక్నాలజీ ఇవాళ కూడా బ్రహ్మోస్లో, బ్రహ్మోస్ అంటే చాలామంది యువకులకు తెలియకపోవచ్చు, బ్రహ్మోస్ అంటే బ్రహ్మపుత్ర అండి. మీకు ఎంఓఎస్ అన్నప్పుడు మాస్కోవా అనబడే నది. సో బ్రహ్మపుత్ర మాస్కోవా నదిని కలిపే ఒక పేరు బ్రహ్మోస్. సో ఇప్పుడు ఈ రష్యా వాళ్ళు ఈ ర్యామ్ జెట్ ఇంజిన్స్ను మనకిస్తున్నారు. దీని ద్వారానే మనం బ్రహ్మోస్ మిజైల్స్ను తయారు చేస్తున్నాం. రేపు డిఆర్డిఓ వాళ్ళు ఏం చేస్తారు, ఇదే ఇంత పవర్ఫుల్ శక్తివంతమైన ర్యామ్ జెట్ ఇంజిన్స్ను మనమే ఇక్కడ తయారు చేస్తాం. అంటే ఏమవుతుంది, బ్రహ్మోస్కి ఈక్వలెంట్ అయిన మిజైళ్లు మన దేశములోనే మనము తయారు చేసుకోవాలి. వాళ్ళు జిర్కాన్ అంటున్నారు, అంటే రష్యా వాళ్ళు కొత్త కొత్త మిజైళ్లు తయారు చేస్తున్నారు. అలాగా మనము మన దేశములోనే ఇదే బ్రహ్మోస్ను ఆధారంగా చేసుకొని ర్యామ్ జెట్ ఇంజిన్స్ను మనము తయారు చేసి మనము సొంత టెక్నాలజీతో మిజైల్స్ తయారు చేసాం అనుకోండి, ఎవడు మనల్ని ఎదిరించగలడండి? ఆసియా ఖండములో చైనా తప్ప ఇంకా ఏ దేశము కూడా ఇండియాతో ఘర్షణ పడ్డము, గొడవ పడ్డం అనేది ఇంపాసిబుల్. పాకిస్తాన్ గురించి మనం మాట్లాడడమే వేస్ట్. వాళ్ళు ఇవాళ ఎలా ఉన్నారో అందరికీ తెలుసు. కాబట్టి మనం చైనాను ఎదిరించాలి అంటే ఇలాంటి పరిశోధనలు ఇండియాలో ఇంకా ఇంకా కూడా జరగాలి. మనము ప్రపంచములో ఉండే, పోయిన వీడియోలో మాట్లాడే టాప్ మోస్ట్ ఆయుధాలు ఏమున్నా కూడా కొనుక్కోవడం కాదు, ఇంపోర్ట్ చేసుకోవడం కాదు, మన దేశంలోనే తయారు చేయాలి. అంటే ఆత్మ నిర్భర్ భారత్ అని మాట్లాడుతున్నాం, మేక్ ఇన్ ఇండియా అని మాట్లాడుతున్నాం. ఇది వంద శాతం జరగాలి అనుకోండి. ఇక బ్రహ్మోస్లో కూడా బ్రహ్మోస్కి సంబంధించిన టెక్నాలజీ కూడా ఇండియాలోనే ఉందనుకోండి, దానికి ఈక్వలెంట్ మిజైళ్లు మనం ఇక్కడే తయారు చేయగలిగాం అనుకోండి, ఇది ఎంత గొప్పగా ఉంటుంది. జస్ట్ you imagine అండి, మనల్ని ఎదిరించడానికి ఏ అమెరికానో రష్యా తప్ప వేరే ఎవడు కూడా ఉండడు. టాప్ త్రీ పొజిషన్లో ఉంటాం. చైనా వాడు ఇవాళ వాళ్ళ మిజైల్స్లో నీటిని నింపి పరిశోధనలు చేసే ఒక దరిద్రమైన సిచ్యువేషన్ అండి. ఫ్యూయల్ వాడడానికి కూడా వాడు వంద సార్లు ఆలోచిస్తున్నాడు. ఇది చైనా ప్రోడక్ట్. అలాంటిది మనం బ్రహ్మోస్ మీద అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో తొమ్మిది వందల కిలోమీటర్స్ రేంజ్లో ఇంత పెద్ద పరీక్ష మొన్న చేశాము అంటే ఇది ఎంత గొప్ప వార్తో ఒక్కసారి ఆలోచించి అసలు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.